హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ వీడియోలో నేను కువైట్లో కొత్తగా వెళ్ళిన వాళ్ళు కువైట్లో కొందరికైతే గన కాళ్ళు లేని వాళ్ళని, లేదంటే కొంచెం మెంటల్గా ఉండే బిడ్డలు చూసేకి అలాంటి వాళ్ళు చాలామంది వెళ్తూ ఉంటారు. నేను చూ నేనున్ని తాను పక్కిదిలోనే నలుగురు అయితే ఉన్నారు పని మనుషులు ఆ బిడ్డకు చూసుకునేకి. ముగ్గురు అయితే గన మగపిల్లలు, ఒక పాప ఆడపాప. కాళ్ళు అయితే కన్నా ఉండాయి, కాకపోతే వాటికి ఏమి స్పర్శ అనేది ఉండదన్నమాట, పని చేయదు. ఆ బిడ్డలకి ఒక బిడ్డకు వచ్చి పదమూడు సంవత్సరాలు, ఒక బిడ్డకు వచ్చి తొమ్మిది సంవత్సరాలు, ఒక బిడ్డకు వచ్చి ఎనిమిది సంవత్సరాలు, ఒక బిడ్డకు వచ్చి పంతొమ్మిది సంవత్సరాలు అనమాట. ఆ ఏజ్ బిడ్డలు ఉన్నారనమాట. ఇంకా అలాంటి వాళ్ళకి చూసేకి వాళ్ళు కూడా ఒక్కటే ఒకటే పిలిపినది. ఒకటి వచ్చి సిలాన ఆవిడ, ఇద్దరు వచ్చి మన ఇండియా వాళ్ళు ఉన్నారు. ఏజ్ ఎక్కువైన వాళ్ళు చాలా ఏళ్ళ నుంచి ఉన్నారంట వాళ్ళు. దాన్ని బట్టి నేను చెప్తే అలాంటి వాళ్ళని ఇప్పుడు కొత్తగా వెళ్ళే వాళ్ళకు ఒక చిన్న మాట అండి. అంతకన్నా ముందుగా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా మీ రిలేటివ్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అన్నది రావడం జరుగుతుంది. నాకన్నా ముందుగా మీరే చూస్తారు, ఎందుకంటే నేను అప్లోడ్ చేసేసి నిద్రపోతాను అనమాట. ఎప్పుడైతుందో తెలియదు, మా ఊర్లో కరెంటే లేదు, వర్షము, నెట్ అన్నది అస్సలు లేదు. చూస్తారు కాబట్టి. ఇంకా వచ్చిన అందులో కూడా సబ్స్క్రైబర్ని ఎందుకు నేను మొత్తుకుంటున్నానంటే చూస్తే తెలుస్తుంది, ప్రాణం అనేది డల్లు పడిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకుంటే తొందరగా వెయ్యి మందికి చేరాలని నా ఆశ. ఇప్పుడు నాకు మర్చిపోయినానండి చెప్పదామని, వాళ్ళ కోసము వెళ్ళే వాళ్ళకి వెళ్తారు కదా, కుంటి బిడ్డ ఇట్లా అట్లా తీసుకో వీళ్ళు చెప్పరు. ఒకవేళ ఏమన్నా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగితే అట్లా చూడాలని ఏం కంగారు పడకండి. ఆ బిడ్డకి కుంటి బిడ్డ ఇట్లా చూడని పోతారు కూడా గవర్నమెంట్ అయితే వాళ్ళకి నెల నెల వెయ్యి దినార్ల పైనే ఉంటుంది జీతం, అయితే బాగుంటుంది. అయితే ఆ బిడ్డకు మూతి కడగడము, తిండి పెట్టడము, బట్టలు మార్చడం, స్నానం చేయించడము, ఒక తల్లిలా చూసుకోండి, ఒక తల్లిలా చూసుకోండి. మనకి ఎందుకబ్బా ఇలాంటి బిడ్డ వచ్చింది, మనం ఈ పని చేయలేమని ఏమి ఉండదు. మీకు ఇంట్లో పని ఏమీ ఇవ్వరు. నీకు ఆ బిడ్డతోనే టైం అన్నది స్పెండ్ చేసాక టైం సరిపోతుంది. పొద్దున్నే లేచి స్నానం చేయించడం, బట్టలు చేంజ్ చేయించడం, టిఫిన్ తినిపించడం, మధ్యాహ్నము అంతే. ఇంకా సాయంత్రం సాయంత్రం పూట వాకింగ్ తీసుకుపాను.
నాలుగు రెండు చక్రాల బండి ఉంటుంది, బండి మీద తీసుకుపోవడము ఇలాంటివన్నీ ఉంటాయి. వెళ్ళిన వాళ్ళకి నేను చెప్పేది ఏమిరా అంటే ధైర్యంగా ఏం పని వచ్చినా కానీ ధైర్యంగా చేసుకోండి. ధైర్యం అన్నది కూలిపోకూడదు. ఎందుకంటే మనం ఏం పని చేసినా కానీ ఆ పనిలో నీతి నిజాయితీ ఉండాలి కాబట్టి కరెక్ట్గా పని చేసుకోండి. రెండేళ్ళు చేసుకోండి, మళ్ళీ పోకపోయినా కూడా ఇబ్బంది లేదు. సంవత్సరం ఆరు నెలలు చేసి మళ్ళీ రిటర్న్ వచ్చి పోదాం అనుకుంటే కూడా మీరు మళ్ళీ పోలేరనమాట. మైండ్ అనేది చేంజ్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా చేసుకోండి. నా ఛానల్ని అయితే కొత్తగా చూసే వాళ్ళైనా చేసుకోవచ్చు, లేదంటే కానీ ఎవరైనా ఇప్పుడు డైలీగా నా సబ్స్క్రైబర్లు నా ఫాలోవర్స్ చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర ఏడు వేలకు వస్తున్నారు నా ఫాలోవర్స్. నేను అప్పటి నుంచి కూడా అదే అంటున్నానండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు లైక్ ఇవ్వని వాళ్ళే చాలామంది చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు నేనే వచ్చి మీ ఇంట్లో కూర్చోను కదా, అన్నం వండి పెట్టండి, డబ్బులు పెట్టండి, చీర జాకెట్ పెట్టండి, నేను మీ ఇంట్లో ఆడబిడ్డని ఏం అడగట్లేదు కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి ప్రేమతో. అంతమంది కనీసం అర్ధమంది చేసుకుంటే కూడా ఈ వేళకి ఎంతమంది ఏంటారు, వెయ్యి మంది అయింటారు అనుకుంటా. దగ్గర దగ్గర ఏడు వేల మందికి వచ్చిండేది ఏంటి, వెయ్యి మందే నాకు కావాల్సింది. అందుకని నేను ఏడుస్తున్నాను అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చూడ చేయకుండా చూసినా కానీ లాస్ట్లో అయినా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెయ్యి మంది అయితే వీళ్ళకి డబ్బులు వస్తున్నారు రాదండి, అంత ఈజీగా రాదు. ప్రాసెస్ వచ్చి గంపడంత ఉంది యూట్యూబ్లో, ఇంత అంత కదా సముద్రం అంతా ప్రాసెస్ ఉంది. అంత ఈజీగా డబ్బులు రాదు. వెయ్యి మంది అయిపోతే కన్నా నాకు డబ్బులు వచ్చేకి వస్తే చూపించకన్నా ఏం లేదు కదా. మీరు అనుకోవచ్చు నీకు వస్తే మాకేం లాభం అని. పది మంది ద్వారా ఒక్క మనిషి హ్యాపీగా ఉండొచ్చు. ఆ పది మంది ద్వారా ఒక్క మనిషి బాధపడడం బాధే కదా మీకు. ఒక ఆడబిడ్డ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రేమతో. కామ్ ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఎందుకంటే యూట్యూబ్ అంటే అంత ఈజీ కాదు. వి <clears throat> అందరూ చేసుకోవాలని ఏమీ లేదు. సబ్స్క్రైబ్ చేసుకో, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మంచి ఇన్ఫర్మేషనే కదా. యూట్యూబ్లో ఇంతమంది ఉన్నారు, కోవేట్ ఇంట్లో ఏం జరుగుతుంది, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉందని ఎవరైనా ఏ ఛానల్ వాళ్ళైనా చెప్పారా? చెప్పలేదు. నేను చెప్పాలని డబ్బులు పక్క డబ్బులు కథ ఎత్తుకుంటే పక్కన పెట్టేయండి, నాకు అది క్వశ్చనే కాదు. వస్తే చెప్తా, లేకపోతే నాకు ఒక డ్రీమ్ అండి, ఒక ఆశ. యూట్యూబ్ చేసినందుకు యూట్యూబ్లో నేను సక్సెస్ అయినాను, నాకు ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, నాకు ఇంతమంది సపోర్ట్ ఉన్నారు, ఇంతమంది ఎంకరేజ్ చేస్తున్నారు అన్నది నాకు ఒక ధైర్యము. అర్థం చేసుకోండి. ఇంక ఏదో సాధించాలన్నారు కాదు, నేను డబ్బుల మాట అస్సలు ఎత్తలేదు. పది మందికి నేను మంచిగా చెప్తున్నానని అయితే నాకైతే హ్యాపీ.
అని చెప్తున్నాను ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి, ఓకేనా? సబ్స్క్రైబ్ అయితే మిస్ అవ్వద్దండి. చూసిన వాళ్ళు ఫస్ట్లో అయినా చేసుకోండి, లేదంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, మధ్యలో ఆపితే వేస్ట్. చూసి లాస్ట్లో అయినా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఇన్ఫర్మేషన్ అని మీ ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి లింకు, ఓకేనా? బాయ్.